హలో ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని కాయలు మీకు చూపిస్తాను. అడవి ప్రాంతంలో దొరికే కొన్ని రకమైన కాయలు అయితే ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. సో మనకు అడవి అంట మనకు వేసవికాలంలో ఏప్రిల్ మే నెలలో ఇవి ఎక్కువ మొత్తంలో దొరుకుతుంటాయి. ఇప్పుడు మనకు వస్తున్న ఈ యొక్క సీజన్లో అయితే ఇవి ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఎట్లా ఉంటాయి కాయలు అంటే. మీరు చూడొచ్చు, ఇవి చాలా పొడవుగా ఉంటాయి. దీని హైట్ మీరు చూసారు కదా, ఇటు రీతిగా ఉంది, చాలా అద్భుతం అన్నమాట. సో ఇప్పుడైతే ఇవి ఈ చెట్టుకి ఆకులు అనేది లేవు, మీరు చూడొచ్చు. ఆకులు అనేది ఇప్పుడైతే ఉండవు. సో మనకు వర్షాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయితే అప్పటి నుంచి మాత్రమే ఆకులు అనేది ఇక్కడ చిగురు అనేది వేస్తూ ఉంటుంది అన్నమాట. సో మీరు చూడొచ్చు, కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి. మీరు చూడొచ్చు, ఈ కాయలు దేనికి పనికి వస్తాయంటే, సో వీటిని మనం విరిచినట్లయితే వీటి ద్వారా పాలు అనేది వస్తుంటాయి. సో ఈ పాలు అనేది మనకు ఫెవికాల్ ఎట్టా ఉంటుందంటే అట్టా చాలా ఎరుపు ఉంటుంది అనమాట. సో చూపిస్తాను మీకు కొన్ని కాయలు అనేది ఎట్టా ఉంటాయి అనేది చూద్దాం. సో అడవి ప్రాంతంలో అనేక రకమైన పువ్వులు కానీ కాయలు కానీ మన ఏరియాలో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఇవైతే మనకు ఎండిపోయి ఉన్నాయి ఈ కాయలన్నీ, ఇందులో గింజలన్నీ పడిపోయి ఉన్నాయన్నమాట. సో వీటిని దేనికి ఉపయోగించం. సో అలాగే వీటిని పక్షులు కూడా ఏం చేయనమాట. మీరు చూడొచ్చు, ఇందులోనైతే గింజలు అనేది విత్తనాలు అనేది రాలిపోయి మళ్ళా వర్షాకాలంలో అవి నాటుతాయన్నమాట. ఇంకొక మొక్కలు నాటి తమ యొక్క సంతానాన్ని ఉత్పత్తి చేసుకుంటాయి. కాయలు అనేది సైజు చాలా పెద్ద రకంగా ఉంటాయి. సో వీటి ద్వారా పాలు అనేది చాలా ఫేక్ కల్లా అంటుకుంటాయి అనమాట. మనం చేతి పెడితే చూసారు కదా, ఈ ప్రస్తుత కాలంలో, ఈ ప్రస్తుత నెలలో అయితే మనకు ఆకులు అనేది ఉండవు, మొత్తం రాలిపోతాయి. మనకు చిగురు రావాలంటే మినిమం 1 మంత్, జూన్ నెల నుంచి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. మీరు చూడొచ్చు, కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి. సో మన అడవి ప్రాంతంలో చాలా ఎక్కువగా కాయలు, ఫ్రూట్స్ దొరుకుతుంటాయి. కొన్ని తినొచ్చు, కొన్ని అయితే తినకూడదు, కొన్ని అయితే పక్షులు కూడా తినవు. వీటిని అయితే మేము దేనికి ఉపయోగించరు మా అడవి ప్రాంతంలో. సో మీరు చూడొచ్చు, కాయలు అనేది ఇటు రీతిగా ఉంటాయి. చూసారా మీరు, ఆ చెట్టు చూస్తే ఒక ఆకు కూడా ఉండదు చెట్టులో అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఒక్క ఆకు కూడా ఉండదు అనమాట, అలా రాలిపోద్ది. ఎందుకంటే అంత ఎండ వేస్తుంది మన ఏరియాలో అనమాట. సో మీరు చూడొచ్చు, చెట్టు అనేది చాలా చిన్నదే, కానీ వీటి కాయలు అనేది చాలా పెద్ద పెద్ద కాయలుగా ఉన్నాయి. చూడండి, ఇటు రీతి కాయలు అనేది చాలా గుత్తులుగా కాస్తున్నాయి. ఆ ఆకులు ఉంటే మీకు చూపించుదును కానీ లేవు కనుక ప్రస్తుతానికే. చూసారు కదా, మాదిరి ఆకులు అయితే చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే కాయలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ ఎండిపోయిన కాయలు అనమాట. సో వీటిని అయితే ఎవరు దేనికి ఉపయోగించరు, మీరు కూడా ఉపయోగించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.